పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇందులో భాగంగా తొలగింపుకు సంబంధించి ఇప్పుడే తాజా సమాచారం అయితే ఇచ్చారన్నమాట. మళ్ళీ వెరిఫికేషన్ అయితే చేయబోతూ ఉన్నారు. బోగస్ సదరన్ సర్టిఫికేట్లతో దివ్యాంగుల పెన్షన్లు దుర్వినియోగం అవుతూ ఉన్నాయి. అనర్హుల ఏరివేతకు సదరన్ సర్టిఫికేట్ల పునఃపరిశీలన. లక్ష మంది బోగస్ పెన్షన్దారులు బట్టబయలు. మరో యాభై వేల మంది రీవెరిఫికేషన్కి రానివ్వని ఇక్కడ రానివారని చెప్పేసి పరిస్థితి. రాష్ట్ర ఇమేజ్ను దెబ్బతీసేలా ప్రతిపక్షాల ప్రచారం. సో రాష్ట్ర వ్యాప్తంగా బోగస్ సదర సర్టిఫికేట్లతో దివ్యాంగుల పెన్షన్లు దుర్వినియోగం చేస్తున్న అనర్హులను ఏరివేయడానికి వెరిఫికేషన్ రీవెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతుందని చెప్పారు. ముఖ్యంగా దీంతో పాటు పింఛనుదారుల అర్హతలను తగ్గించే ఉద్దేశంతో కాదు, నిజమైన వారికి న్యాయం చేయాలనే సంకల్పంతోనే చర్యలు అయితే తీసుకుంటానని చెప్పడం జరిగింది. ఇక లక్ష మంది బోగస్ పెన్షనర్లు రాష్ట్రంలో మొత్తం ఏడు లక్షల ఎనభై ఆరు వేల మంది దివ్యాంగ పెన్షన్లు పొందుతున్నారని వివరించారు. అందులో ఐదు పాయింట్ పది లక్షల మందికి నోటీసులు ఇచ్చి రీవెరిఫికేషన్ జరపాలని చెప్పేసి చెప్పారు. ఇప్పటి వరకు నాలుగు లక్షల యాభై వేల మందికి సర్టిఫికేట్లు అయితే జారీ చేశాంగా అన్నారు. వాళ్ళు లక్ష మంది బోగస్ పెన్షన్దారులు అయితే బయటపడ్డారని చెప్పేసి అన్నారు. మరో యాభై వేల మంది ఇంకా హాజరు కాలేదని వారికి మళ్ళీ నోటీస్ పంపిస్తామని వెల్లడించారు. వైద్యులు అనర్హులుగా తేల్చినప్పటికీ మరోసారి అప్పీల్ చేసుకునే అవకాశం కూడా ఇస్తున్నామని చెప్పేసి చెప్పారనమాట. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ పెన్షన్ రీవెరిఫికేషన్ జరగగా పులివెందులో పదిహేడు వందలు, చంద్రగిరిలో పదహారు వందలు, మచిలీపట్నంలో పదిహేను వందలు బోగస్ పెన్షన్దారులు అయితే ఉన్నారని చెప్పేసి అన్నారు. ఇక కాకినాడలో పంతొమ్మిది మంది, విశాఖ దక్షిణలో ముప్పై తొమ్మిది, తాడికొండలో యాభై ఐదు మంది బోగస్ పెన్షన్లు అయితే ఉన్నారన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే జరుగుతుందన్నమాట. ఆల్రెడీ లక్ష మంది అయితే ఇక్కడ బోగస్ పెన్షన్లు అయితే దొరికినాయి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఏదైతే మళ్ళీ ప్రభుత్వం మొత్తం అందరికీ దివ్యాంగులకు సంబంధించి సదరన్ సర్టిఫికెట్లు ఉన్నాయో ఆ సదరన్ సర్టిఫికెట్లు కూడా చెకింగ్ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. సెప్టెంబర్ ఏదైతే సెప్టెంబర్ ఒకటి నుంచి ఇచ్చే పెన్షన్లకు సంబంధించి డబ్బులు అయితే ఉన్నాయో ఈ పెన్షన్ సంబంధించి ఎవరికి వస్తుందో ఎవరికి రాదో ఇంకా క్లారిటీ అయితే లేదు. తొందరలోనే మనకు ఆ క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. వచ్చిన వెంటనే మళ్ళీ వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.